కుమారే అంటాడు.
కుమార్ అంటే ఏడున్నది? నేను యూట్యూబ్లో పెడతా.
అరే దొబ్బా మే ఆమె.
ఆ?
యూట్యూబ్ ఉందా నీకు?
ఆ, యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, అన్నీ మనమే. యూట్యూబ్ తయారు చేసింది మనమే, కనిపెట్టింది మనమే.
యూట్యూబ్లో ఏం పేరు ఉంటుంది?
చెప్పాము అట్లా.
ఛానల్ పేరు?
సబ్స్క్రైబర్ల కోర్లకే చెప్తాం అంతే, వేరేళ్ళకి చెప్పాం.
సబ్స్క్రైబ్ చేసుకుంటే నీకు పైసలు వస్తాయి ఏమో.
అట్లా చెప్పాం. ఈడ మనకు ఈడ ఏదేమంటారు,
Loyola college.
Loyola college road, Suchitra Chowrasta నుంచి లయోలా కాలేజ్ పోయేటప్పుడు లయోలా కాలేజ్ ముందటనే ఈడ మంచి షెడ్ కింద అన్నవాళ్ళు అన్నీ పెడతారన్నమాట. సూపర్ వండుతున్నారు ఇగో వీళ్ళందరూ. కాబట్టి ముఖ్యంగా ఆదిలాబాద్ వాళ్ళు, కామారెడ్డి వాళ్ళు, కరీంనగర్ వాళ్ళు, ఈ రోడ్ మీద మనకు ఈ ఆడ వచ్చేటోళ్ళు, సంగారెడ్డి వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఆదిలాబాద్ వాళ్ళు, నిజామాబాద్ వాళ్ళు మంచిగా సుచిత్ర చౌరస్తా రాగానే ఈడ మధ్యాహ్నం టైంలో ఏమన్నా ఏడన్నా వేరే దగ్గర తినేటప్పుడు వేరే దగ్గర ఏడన్నా తినకుండా కరెక్ట్ చౌరస్తాకి వచ్చి కొంచెం లెఫ్ట్ తీసుకొని ముందటికి రండి. ముందటికి రాగానే ఈడ ఒక రెండు ఉంటాయి. ఆ రెండుట్లా ఏడైతే ఎక్కువ మంది ఉంటారో అదే ఈ ప్లేస్ అన్నమాట. మస్తు సూపర్ ఉంటుంది. మంచి మంచి రుచి, మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన భోజనం ఉంటుంది ఇక్కడ. మంచి తక్కువ రేట్లో ఉంటాయి అందుబాటులో. మంచి సుచిత్ర సర్కిల్, మేడ్చలు, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి ఈ అందరూ కూడా ఒకసారి వచ్చి చూడుండ్రి. అందరూ Subscribe, Like, Comment కొట్టుండ్రి.
డైరెక్ట్ ఇట్లా నువ్వు తింటుంటే డైరెక్ట్ నేనే తీసుకుంటే
బాగా మాట్లాడినా,
అట్లనే ఇప్పుడు మాట్లాడు తింటున్నామా?
మంచిగా మాట్లాడినా? ప్లేట్ కనిపిస్తుందా? ఈడ మనకు ఈడ ముందట పోతే సుచిత్ర సర్కిల్ చౌరస్తా, ఆడ ఆగుండ్రి మీరు అందరూ. ఎందుకంటే ఇగో ఈడ లంచ్ భోజనం మంచిగా ఉంది, తక్కువ రేట్ల మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన భోజనం ఉంటుంది. మంచిగా ఇక్కడ చెట్టు వాతావరణము మంచి. అది అది
ఇక్కడ అన్నం తిని చెట్లు గిట్టంగా తీసుకెళ్ళవచ్చు.
ఏమన్నా మైకు నా దగ్గర లేదు కదా, మైకు నేను తీసుకున్నప్పుడు అది అటు ఇటు కెమెరా తిప్పచ్చు. మైక్ కూడా తీసుకుంటాం ఇప్పుడు. కాబట్టి అందరూ Subscribe, Like, Comment కొట్టుండి, మర్చిపోకండి. ఆదిలాబాదు, నిజామాబాదు, కామారెడ్డి వాళ్ళు ముఖ్యంగా హైదరాబాద్ వచ్చేటోళ్ళు, పనుల మీద హైదరాబాద్ వచ్చేటోళ్ళు, పోయేటోళ్ళు అందరూ కరెక్ట్ 12, 1 అయిందంటే ఇక్కడ సుచిత్ర సర్కిల్కి రాగానే మీరు గుర్తుపెట్టుకోండి, లెఫ్ట్ సైడ్ కొట్టగానే లయోలా కాలేజ్ వస్తాయి. ఇక్కడ ముందరికి పోతే లయోలా కాలేజ్ ముందటనే ఇక్కడ రెండు అన్నం ఉంటాయి. అయితే ఈడ బాగా మంది ఉంటారు, చూస్తున్నారు కదా, మొత్తం ఆటోలు అన్నీ జామ్ అయిపోతున్నాయి, బాగా బండ్లు ఉన్నాయి. ఏడైతే పబ్లిక్ బాగుంటారో ఆడనే అన్నమాట. నీ ఫోన్ ఎందుకు తీస్తున్నావు?
మా కెమెరామెన్ ఒక్క ఫోన్లో మంచిది అంటే రెండు ఫోన్లో తీస్తున్నాడు. అయితే ఇదన్నమాట. ఇక్కడ మనకు పప్పన్నం దొరుకుతుంది. మంచి 2-3 రకాల పప్పులు కూరగాయలు ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మనకు చికెన్ బోటి ఉంటుంది, లివర్ ఉంటుంది, చేప కూర కూడా ఉంది. ఏదైనా కూడా తక్కువ రేట్లో ఉంటుంది, తక్కువ ధర ఉంటుంది. అరే నీకేమైనా నీ ఫోన్ తిప్పుతావా? నీ బంద్ చేసినావా దాంట్లో? దాంట్లో అయినా రికార్డింగ్ చేసి ఉట్టిగా ఫోన్ పెట్టింది అయిపోయాలి. ఫోటోలు తిప్పుతున్నావా లేకుంటే?
క్లారిటీ మంచిగా వచ్చింది. ఎంతసేపు చెప్పింది రికార్డింగే వేయలేదు.
ఎవరు కూడా మిస్ కాకండి. అట్లనే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ కూడా మర్చిపోకండి. ఇక్కడ మనకు సుచిత్ర సర్కిల్ చౌరస్తా మీద ఆడ హోటల్ కంటే ఆడ దొరికే భోజనం కంటే కూడా ఈడ మంచి భోజనం దొరుకుతుంది. ఆడ ఉన్న రేటు ఎక్కువనే ఉంటుంది, ఈడ రేటు బి తక్కువ ఉంటుంది. ఇంకా అక్కడికంటే రుచి మంచిగా ఉంటుంది. ఈడ సోడా వేయరు, ఏమి వేయరు. మంచి పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద తయారు చేస్తారు. బాగా మంచిగా ఉంటుంది అన్నమాట. మీరు ఒక్కసారి చూడండి, మళ్ళీ వచ్చినాక చూసి ఈ వీడియోతోని మళ్ళీ వీడియో మీద కామెంట్ చేయండి. మీరు తినకపోయినా కూడా మీకు దగ్గర ఉన్న సుచిత్ర కొంపల్లి దోస్తులకు, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి దోస్తులకు మీరు షేర్ చేయండి. వినబడుతున్న అందరికీ? మొత్తం ట్యాంక్ కూడా నిండిపోయింది మొత్తం. ఇన్ని బాటిల్ ఉంటాయి ఇక్కడ. ఎప్పటికప్పుడు ఇట్లా క్లీనింగ్ ఉంటుంది మొత్తం. ఎందుకు
చేతులు అనుకుంటే పోయిందా?
వెనకాల ఆటో వెనకాల.
ఆహాహా, ఓకే. ఆ? దంపటికి ఉంటా అంట ఏమంటారు దాన్ని? చెప్పు. ఎంత అన్నది?